వైసీపీ ప్రభుత్వం ఏర్పడ్డాక సీఎం జగన్ రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చారని టీడీపీ ముఖ్య నేత డాక్టర్ పారా లక్ష్మయ్య ధ్వజమెత్తారు. నూజెండ్ల మండలంలో కొత్తజాడవారిపాలెంలో వైసీపీకి చెందిన 70 కుటుంబాలు శుక్రవారం టీడీపీలో చేరారు. మండలంలోని కొత్తజాడవారిపాలెంలో టీడీపీ నాయకులు యువత మోటార్ సైకిళ్లతో ర్యాలీతో నాయకులకు ఘనస్వాగతం పలికారు.
చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, నారా లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
నాయకులకు అందరికీ అభినందనలు. ఈరోజు పారావారి కుటుంబాలన్నీ మన తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి అభినందనలు తెలియజేయాలని నేను కోరుతున్నా. అలాగే గోగులపాటి, దిరిశాల కుటుంబాల నుండి మన పార్టీలోకి వచ్చినందుకు వారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే జంపాల కుటుంబాల నుండి వచ్చినటువంటి వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. ఎస్సీ కాలనీలో మార్కు, ఎస్సీ కాలనీ సోదరులు, అలాగే బీసీ కాలనీ నుండి అర్ధవీటి గోపి నాయకత్వంలో బీసీలు చేరినారు, వారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. సుమారు 70 కుటుంబాల పైన ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరడం ఎంతో అభినందనీయం. చంద్రబాబు గారు చేసినటువంటి అభివృద్ధిని గుర్తు చేసుకొని సిమెంట్ రోడ్లు వేసినా, అలాగే గ్రామాల్లో శ్మశానాల దగ్గర నుండి సిమెంట్ రోడ్లు దాకా ఏ అభివృద్ధి జరిగినా.